గుడిలోకి వెళ్ళేటప్పుడు షూస్ తీసేయమంటారు. చాలా మందికి ఇది భక్తిపరమైన పద్ధతి అనిపిస్తుంది. కానీ ఇది భక్తి మాత్రమే కాదు, ఇది కూడా ఒక సైన్స్. మన శరీరంలో ఉన్న ప్రతి భాగం ఒక ఎనర్జీ సర్క్యూట్ లాంటిదే. అందులో పాదాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే మన పాదాల ద్వారా నేలతో మన శరీరం నేరుగా కనెక్ట్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు మీరు గమనించాలి, దేవాలయాలు సాధారణ స్థలాల్లో కట్టరు. వాటిని ప్రత్యేకమైన శక్తి క్షేత్రాలు ఉన్న ప్రదేశాల్లో నిర్మిస్తారు. అటువంటి ప్రదేశాల్లో భూమి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. గుడి నేల, ముఖ్యంగా గర్భగుడి దగ్గర గ్రానైట్ రాయి లేదా ఇతర సహజ రాళ్లతో నిర్మిస్తారు. ఈ రాళ్లలో చుంబక శక్తి, మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఉంటుంది. మన పాదాలు ఆ నేలలు తాకినప్పుడు ఆ శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. భక్తి వెనుక ఉన్న ప్రతి ఆచారానికి ఒక సైన్స్ ఉంది. మన పెద్దలు చెప్పిన మాటల్లో ఉన్న అర్థం తెలుసుకుంటే మనం భక్తితో పాటు జ్ఞానాన్ని కూడా పొందుతాం.